Welcome to PM7 Politics. రాష్ట్ర రాజకీయాల్లో మరో సంచలన పరిణామం చోటు చేసుకుంది. వివేకా హత్య కేసులో తన పరువుకు భంగం కలిగించారంటూ pulivendula ci shankaraiah ఏకంగా ముఖ్యమంత్రి చంద్రబాబుకు లీగల్ నోటీసులు పంపించారు. వివేకా హత్య కేసులో తన ప్రతిష్టకు భంగం కలిగేలా చంద్రబాబు పలుమార్లు తప్పుడు ప్రకటనలు చేశారని ఆరోపించారు. ఈ నెల 18న ఆయన తరపు న్యాయవాది ధర్నేశ్వర్ రెడ్డి ద్వారా సీఎం చంద్రబాబుకు నోటీసులు అందిన విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. శంకరయ్య తనపై చేసిన నిరాధార ఆరోపణలకు గాను అసెంబ్లీలో బహిరంగ క్షమాపణలు చెప్పాలని, పరువు నష్టం కలిగించినందుకు 1.45 కోట్ల రూపాయల పరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. ys vivekananda reddy హత్య కేసులో పులివెందుల సీఐగా ఉన్న జె శంకరయ్య అండతో నిందితులు ఆధారాలను తారుమారు చేశారని చంద్రబాబు బహిరంగ వేదికలపై పలుమార్లు ఆరోపించారు. ఈ నేపథ్యంలో 2019లో శంకరయ్యను అప్పటి ప్రభుత్వం నిధులలో అలసత్వం వహించారంటూ సస్పెండ్ చేసింది. అయితే కేసు బుక్ చేయొద్దని ఎంపీ avinash reddy, ఆయన అనుచరుడు దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి తనను బెదిరించారని, అలాగే డెడ్ బాడీని పోస్ట్ మార్టానికి పంపొద్దని ఒత్తిడి తీసుకొచ్చారని శంకరయ్య సీఐ ఎదుట స్టేట్మెంట్ ఇచ్చాడు. వారం రోజుల్లోనే జగన్ సర్కార్ ఆయనపై ఉన్న సస్పెన్షన్ ను ఎత్తేసింది. కానీ తర్వాత సిబిఐ కోర్టులో నిందితుల ప్రభావం వల్లే శంకరయ్య తన మాట మార్చారని విన్నవించింది. ఈ క్రమంలోనే తాజాగా సీఎం చంద్రబాబుకు శంకరయ్య లీగల్ నోటీసులు ఇవ్వడం రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది.